హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు నాకు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక స్వీట్ మెమొరీగా మా పెళ్ళి, మా ఇంట్లో పెళ్ళి ఎలా జరిగిందని వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఎంకరేజ్ చేయండి వీడియోని. ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much friends. వీళ్ళు వచ్చేసి మా పెద్ద మామయ్య కొడుకు, ఇంకా మా పిన్ని, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు మాట, చిన్న కూతురు. వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేస్తున్నారు. దగ్గర చుట్టారకన్నమాట పెళ్ళి. చాలా హ్యాపీగా గ్రాండ్గా జరిగిందండి పెళ్ళి. ఈ పెళ్ళి వీడియోస్ కొన్ని అయితే మాకు స్క్రిప్ అయిపోయినాయండి, అది డిలీట్ అయిపోయినాయి వీడియోస్. నేను అన్ని వీడియోస్ షేర్ చేయలేకపోతున్నాను. కొన్ని కొన్ని ఉన్నాయే నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పెళ్ళి ఎలా జరిగిందో ఏంటి అన్నది లాస్ట్లో మా నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలాగే పెళ్ళి చేసుకుంటారా, లేదు అంటే వేరే సాంప్రదాయాలు ఏమన్నా ఉంటాయా? లైక్ ఏంటంటే ఇప్పుడు ఒక తా మేమైతే రెండు తాళ్ళు కట్టించుకుంటామండి. మీరు ఒక్కొక్కరు అయితే తెలంగాణ సైడ్ అయితే వన్ తాళే ఉంటుంది అన్నమాట. అలా కొన్ని కొన్ని డిఫరెన్సెస్గా ఉంటాయి కాబట్టి మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. కొంచెం తెలుసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే హ్యాపీ మూమెంట్స్ కాబట్టి. చ మ్యారేజ్ అయితే చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది. అటు సైడ్ ఇటు సైడ్ చుట్టాలు మేమే కాబట్టి చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే దూరం పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు అంత హ్యాపీనెస్ ఉండదు. మన వాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అది నా ఫీలింగ్. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంతకీ మా ఇంట్లో పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగిందబ్బా. ఇంతకీ మీరు వీళ్ళు కాపురం మంచిగా ఉండాలని, ఏ మనస్పర్ధలు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీరు కూడా దీవించండి ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఇంతకీ మా ఇంట్లో పెళ్ళి ఎలా అనిపించిందో కూడా లాస్ట్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Thank you so much అండి, నన్ను యూట్యూబ్లో ఎంకరేజ్ చేస్తూ ఇంతవరకు నన్ను మా ఇంతవరకు నన్ను రప్పించారంటే అది మీ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చానండి. Thank you, thank you so much friends. వీడియోని లైక్ చేయండి.